Hi viewers, welcome to my channel Sridevi embroidery. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను మార్నింగ్ అప్లోడ్ చేశా కదా షార్ట్, ఉషా 550 ఈలో జెరీ అనేది వేశానని. అది వేయొచ్చా లేదా, వేస్తే లాభమా నష్టమా, మిషన్కి ఏమన్నా ప్రాబ్లం అవుతుందా అనేది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తా. ఎలా వేసాను అనేది కూడా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. అయితే మనకి యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, జరీ వేయొచ్చు, ఏమీ కాదు, మిషన్కి ఏం ప్రాబ్లం రాదు అని చెప్తుంటారు. నేను వేసాను, నేను 2-3 మంత్స్ నుంచి చేస్తున్నానని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. అయితే నా డౌట్ ఏంటంటే 2-3 మంత్స్ నుంచి వేసేవాళ్ళు ఎందుకు కంటిన్యూ చెయ్యరు? ఇప్పుడు జరీ వస్తుందని చెప్తున్నారు వాళ్ళే, మంచిగా వస్తుంది అని వాళ్ళే చెప్తున్నారు. అలాంటప్పుడు కంటిన్యూ చేయొచ్చు కదా, కంటిన్యూ చేస్తే కస్టమర్స్ పెరుగుతారు కదా, మళ్ళీ థ్రెడ్స్ ఎందుకు వాడుతున్నారు వాళ్ళు? జరీ ఆఫ్ చేసి థ్రెడ్స్ అనేవి ఎందుకు వాడుతున్నారు? ఈ డౌట్ క్లారిఫికేషన్ చేసుకోవడానికి నేను డైరెక్ట్గా డెమో అనేది నేను తీసుకుని వేసుకుందాం అనుకున్నాను. ఒక జరీ థ్రెడ్ తెచ్చాను. అది ఉషా 550కనే చెప్పారు షాప్లో. ఒక 50 రూపీస్ పెట్టి తీసుకున్నాను. వర్క్ అనేది స్టార్ట్ చేశాను. మిషను స్టార్టింగ్లో బాగా ట్రబుల్, బాగా సౌండ్ వచ్చింది. నేను తీసుకుంది మన జేసీలో 4087 కట్ వర్క్. ఇది ఆల్మోస్ట్ ఆల్ అందరూ వేసి ఉంటారు, పెద్ద మిషన్ వాళ్ళు కానీ చిన్న మిషన్ కానీ ఎవరైనా వేసి ఉంటారు. ఇది బాగా ట్రెండింగ్ అయిన వర్క్. నేను ఇంత హెవీ వర్క్ ఎందుకు తీసుకున్నాను అంటే, మనకి మిషన్ ఇచ్చేటప్పుడే మనకి చెప్తారు, ఈ వర్క్, ఈ మిషన్ జరీ వర్క్ అనేది వేస్తుంది, కానీ చిన్న చిన్న లైన్స్ ఎక్కడన్నా చిన్న వర్కే వేస్తుంది తప్ప, చిన్న లైన్స్ అవుట్ లైన్స్ వరకే వేస్తుంది తప్ప హెవీగా వేయదని చెప్తారు. అయితే మామూలుగా యూట్యూబ్లో చెప్పేవాళ్ళు ఏంటంటే, మేము వర్కు అంతా వేసినాం, 2-3 బ్లౌజులు వేసినాం, ఎట్లా వస్తుంది, మంచి ఫినిషింగ్ వస్తుంది, ఎక్కడ తేడా లేదని చెప్తారు. అయితే నేను అనుకుంది ఏంటంటే, సరే హెవీ వర్కే తీసుకుందాం, ఒకవేళ బ్రైడల్ ఏదన్నా బ్రైడల్ వర్క్ వస్తే, బ్రైడల్కి వేయాల్సి వస్తే కనుక హెవీ వర్క్ వేయాల్సి వచ్చిద్ది, వాళ్ళకే మనం జరీ యూజ్ చేయాల్సి వచ్చింది కాబట్టి హెవీ వర్కే తీసుకున్నాను. తీసుకొని వేసాను. ముందు స్పీడ్ అనేది తగ్గించుకున్నాను. తగ్గించుకొని 400లో సెట్ చేసుకున్నాను స్పీడు. తర్వాత చూసుకున్నా, థ్రెడ్ బ్రేక్ అవుతూనే ఉంది, సౌండ్ కూడా విపరీతంగా వస్తుంది. తర్వాత టెన్షన్ తగ్గించా, అయినా అట్లే ఉంది. టెన్షన్ పెంచాను, అయినా అట్లే ఉంది. ఇంకా నేను ఇది వేయటం కొంచెం కష్టమే అనిపించింది. థ్రెడ్ బ్రేక్ అవ్వడం, సౌండ్ బాగా రావడం, మిషన్ ఖచ్చితంగా ట్రబుల్ వచ్చిద్ది. ఇది నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నమాట. అందుకనే ఫ్రెండ్స్, ఎవ్వరు ఉషా 550 కానీ 450 కానీ కొత్తగా తీసుకున్న వాళ్ళు అస్సలు వేయొద్దు. మనకి ఎక్స్పీరియన్స్ ఉండదు, చిన్న చిన్న రిపేర్లు మనం చేసుకోలేము. ఏ చిన్న ట్రబుల్ వచ్చినా కానీ మళ్ళీ మెకానిక్ దగ్గరకు తీసుకెళ్లాల్సి వచ్చింది. అందుకని మనం వేయకపోవటమే బెస్ట్. నేను అది హెవీ వర్క్ కదా, ఇది చిన్న ఒక లీవ్స్ వేసి చూశాను. అసలు లీవ్స్కి ఏమన్నా కట్ అయిద్దా, థ్రెడ్ బాగుంటుందా బాగోదా అనేది.
అయితే కొంచెం బ్రేక్ అనేది, థ్రెడ్ బ్రేకింగ్ అనేది తగ్గింది, కానీ మిషను మన థ్రెడ్ యూజ్ చేసినప్పుడు ఫ్రీగా మూవ్ అవుతున్నట్లు జరీ వర్క్కి మూవ్ అవ్వట్లేదు. కాబట్టి మనం రిస్క్ తీసుకోవడం అనవసరమని నాకు అనిపించింది. ఒకవేళ ఎక్కడన్నా బ్రైడల్ వర్క్ వేయాల్సి వస్తే చిన్న చిన్న లీవ్స్, చిన్న లైన్స్, అవుట్ లైన్స్ ఏమైనా వేయాల్సి వస్తే 1-2 బ్లౌజులకి మాత్రం వేయండి. అది జాగ్రత్తగా స్పీడ్ తగ్గించుకొని వేయండి. నాకు తర్వాత మరి వేసిన తర్వాత ఎట్లుంది అని మీకు డౌట్ రావచ్చు. థ్రెడ్స్ యూజ్ చేసినప్పుడు ఏమన్నా మళ్ళీ ఇబ్బంది అవుతుందా, మిషన్ ఏమన్నా ప్రాబ్లం వచ్చిందా అంటే, నేను యూజ్ చేసిన ఒక 2-3 లీవ్స్కే కాబట్టి నేను వెంటనే థ్రెడ్స్ పెట్టి చూశాను, ఏం ప్రాబ్లం అనేది రాలేదు, మంచిగానే వర్క్ అనేది వేసింది. నేను ఎక్కువ జీవి థ్రెడ్స్ అనేది యూజ్ చేస్తాను. జీవి థ్రెడ్లో ఫినిషింగ్ బాగుంటుంది, వర్క్ ఫినిషింగ్ బాగుంటాయి. ఇంకా ఎక్కడైనా కలర్లు దొరకలేదు అనుకుంటే నేను రాయల్ థ్రెడ్ అనేది యూజ్ చేస్తాను. అందుకనే మనకి ఒక మైనస్ పాయింట్ జరీ రాదు అన్న ఒక మైనస్ పాయింట్ని పట్టుకొని దాన్ని ఎలానైనా జరీ వెయ్యాలని పట్టుదలతో కాకుండా మనం ఫినిషింగ్ కరెక్ట్గా ఇవ్వాలి. వర్క్ వైజ్గా కస్టమర్స్కి ఫినిషింగ్ కరెక్ట్గా ఇవ్వాలి. కలర్ కాంబినేషన్ కొంచెం టైం తీసుకొని అయినా కలర్ కాంబినేషన్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. అప్పుడు కస్టమర్లు ఆటోమేటిక్గా వస్తారు. జరీ వేసి మిషన్ని ప్రాబ్లంలో పడేసి ఇబ్బంది పడే కంటే మనం జాగ్రత్త మిషన్ దగ్గర ఉండి కలర్ కాంబినేషన్ చూసుకొని 1కి 2 సార్లు సెట్ చేసుకొని వేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. నేను ఈ బ్లౌజ్కి జరీ వేద్దామని డెమో వేసుకున్నాను. ఇది నేను 31 SGV వాడుతున్నా. నేను మిషన్ తెచ్చిన దగ్గర నుంచి సిల్వర్ కింద ఈ థ్రెడ్డే వాడుతున్నా, జరీ వాడట్లేదు. మీరు చూసారు కదా జరీకి దీనికి ఏం తేడా ఉంది లుక్ వైజ్గా. ఇంత మంచి ఫినిషింగు మనం ఇవ్వగలుగుతున్నప్పుడు జరీ రావట్లేదని బాధపడటం అనవసరం. మిషన్ని ప్రాబ్లంలో పడేయటం ఇంకా అంతకంటే మించే తప్పు అనమాట. అందుకని ఎవ్వరూ దయచేసి కొత్త మిషన్ వాళ్ళు జరీ యూజ్ చేయొద్దు. నా వర్క్ ఫినిషింగ్ అనేది ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియో అనేది మొత్తం కంటిన్యూ చేస్తా, బ్లౌజు తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తా. Okay, bye friends.